నమస్కారం. MAGHAPURANAM 26వ రోజు పారాయణలోకి వచ్చాం. ఈ రోజున మాఘ బహుళ ఏకాదశి, విజయ ఏకాదశి అంటారు. ఎవరెవరు ఉపవాసం ఉండదలుచుకున్నారో ఆ ఏర్పాటు చేసుకోవచ్చు. పగలు ఉపవాసం ఉండి రాత్రి కూడా, పగలు రాత్రి కూడా మొత్తం రోజంతా ఉండొచ్చు. ఉండలేని వాళ్ళు ఏదైనా ఫలహారం లాంటిది తీసుకుని ఉపవాసం ఉండొచ్చు. మర్నాడు 7వ తారీఖు ఉదయమే
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ద్వాదశి పారణ చేసుకోవచ్చు. అవకాశం ఉన్నవాళ్ళు ఉపవాసం ఉండండి. లేదా ఏమో ఉపవాసం అంతా పూర్తిగా అన్నం మానేసి ఉండలేమండి అంటే రెండు పూట్ల ఏదైనా ఫలహారం చేసైనా ఏకాదశి ఉపవాసాన్ని ఉండొచ్చు. అయితే ఇప్పుడు మనం ఏం కథలో ఉన్నాము? సులక్షణ మహారాజు కుమారుడు లేక లేక ఆయనకి భగవంతుడిచ్చిన అవకాశం ప్రకారం జన్మించినటువంటి కుమారుడు అడవిలో పక్షులతోటి పెంచబడి చివరికి ఒక ముని భార్యలతోటి సంరక్షించబడి మళ్ళీ అడవికి చేరిపోయాడు. విధి ఎంత విచిత్రమైందో చూడాలి. పాపం ఆ బాలుడి జాతకం ఏమిటో కానీ కన్నతల్లి పుట్టుకతోటే ఇది అబ్బాయి పుట్టాడు, ఆవిడేమో క్రూరమృగానికి బారిన పడి కన్నుమూసింది. ఇప్పుడు పెంపుడు తల్లి ఏమో అడవిలో పడేసి వెళ్ళిపోయింది. పాపం ఆ బాలుడికి దిక్కెవరు? దీనుల్ని కాపాడడానికి దేవుడే ఉన్నాడట్టుగా ఈ శ్రీహరే అతన్ని సంరక్షించాలి. నా అన్న వాళ్ళు కనపడక ఆ నిర్జనవన ప్రదేశంలో ఆ బాలుడు ఏడ్చేడ్చి ఒక తులసి మొక్క సన్నిధిలో నిద్రాదేవి ఒడిలోకి జారుకున్నాడు. పిల్లాడు చంటెప్పుడు అంటే ఏడాది వయసు అప్పుడు అడవిలోనే ఉన్నాడు. వాడికి అడవి కొత్త ఏం కాదు. కానీ 3 ఏళ్ళు మనుషుల ఆలనా పాలనాలో ఉన్నవాడు, మనుషుల సాంగత్యంలో ఉన్నవాడు ఒంటరితనాన్ని సహించలేం. మనం కూడా మనుషులతోటి ఉండటం అలవాటైతే ఒక 10 రోజులు ఆ చుట్టాల ఇంటికి వెళ్ళామనుకోండి, వాళ్ళ ఇంట్లో మంచి సందడిగా ఉంది. 11వ రోజు మన ఇంటికి వస్తే ఇల్లు బావురుమంటున్నట్టు ఉంటుంది. ఓ ఇద్దరు చుట్టాలు వచ్చినా సరే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మన ఇల్లు ఖాళీగా తోస్తుంది మనకి. మానవ సాంగత్యం, మనుష్య సాంగత్యము అలాంటి ఇబ్బందిని కలగజేస్తుంది. పిల్లాడు దిక్కుమాలిపోయాడు పాపం. అడవిలో ఎటు చూసినా చెట్టు చేమలు తప్పిస్తే ఏమీ లేవు. చాలా బికమొహం వేసుకుని అటు ఇటు తిరిగాడు. ఓ చెరువు పక్కన ఏవో తులసి చెట్లు ఉంటే ఆ తులసి మొక్క సన్నిధిలో పడుకుని నిద్రపోయాడు. ఈ తులసి మొక్క మీద చెయ్యేసి పడుకున్నాడేమో, తులసి మాత అతన్ని కరుణించింది. రాత్రిపూట ఎలాంటి అపాయాలైనా జరగచ్చు. ఇతని తల్లినే ఒక క్రూర మృగం తినేసింది. చిన్నపిల్లాడు ఎదిరించలేడు, పరిగెత్తలేడు, పారిపోలేడు, తిరగబడలేడు. అలాంటప్పుడు ఏ క్రూర మృగమైనా ఈ అబ్బాయిని వేసుకుపోవచ్చు. ఆ తులసి మాతే కరుణించినట్టుగా రాత్రి ఏ అపాయము జరగలేదు. ఒంటరిగా పొద్దున్నే నిద్రలేచి చూసుకుంటే ఏముంది, పిల్లవాడికి ఏమీ తోచల, నిర్జన ప్రదేశం, ఒంటరిగా ఉన్నాడు. ఓ విపరీతంగా ఏడ్చాడట, పెద్ద నోరు పెట్టి ఏడుస్తున్నాడు తన వారెవరూ కనపడకపోయేసరికల్లా. అయితే అంతకుముందు 3 ఏళ్ల క్రితం కొన్ని పక్షులు ఇతనికి ఆసరాగా ఉండేవి పిల్లవాడికి. వాట్లల్లో 1-2 పక్షులు ఇటు వచ్చి చూసి పిల్లవాడు మళ్ళీ ఈ ప్రాంతానికి చేరాడని తెలుసుకుని అవే కొద్దిగా ఆహారాన్ని ఏవో పళ్ళు అవి ఇవి తెచ్చిపెట్టి అతను ఒక చెట్టు కిందకి లీడ్ చేసి పిల్లాడిని, అయితే 3-4 ఏళ్ళు ఉండేవాడు, నడక తిరగటం అన్నీ వచ్చినాయి కదా, చక్కగా చిలక పలుకులు పలికేవాడు, మాట్లాడేవాడు. కానీ ఇక్కడ ఎవరితో మాట్లాడతాడు? ఆ పక్షులతోటే ఏదో మాట్లాడుతూ అక్కడే ఉన్నాడు. మొదట పక్షులు పళ్ళు తెచ్చిపెట్టే క్రమంగా పిల్లవాడికి తన నదిలో మంచినీళ్ళు తాగటము, పళ్ళు కావాలంటే చెట్లెక్కి కోసుకోవటము, చిన్న సైజు మోగ్లీలాగా అయ్యాడు. క్రమంగా పిల్లవాడు అట్లాగే పక్షుల సంరక్షణలోనే సొంతంగా కూడా సంరక్షణ చేసుకుంటూ 10-12 ఏళ్ల ప్రాయం వచ్చింది, ఓ 12 ఏళ్ల వయసు వచ్చింది. అయితే ఈ పక్షులు, గరుడ పక్షులు అవి కృష్ణ అని అరుస్తూ పరిగెడతాయి పైన. పిల్లవాడికి ఆ శబ్దం నచ్చి తను కూడా కృష్ణ అంటని నేర్చుకున్నాడు. ఆ కృష్ణ అంటుంటే వాడికి ఒక సంతోషం కలిగేది. అక్కడి నుంచి ఈ అడవి పైభాగంలో కిన్నరులు, చారణులు వాళ్ళు కూడా నారాయణ నామస్మరణ చేస్తూ, కృష్ణనామస్మరణ చేస్తూ, శివనామస్మరణ చేస్తూ వెళ్తూ ఉండేవాళ్ళు. తనకి ఫెమిలియర్గా మాటలు వచ్చిన పిల్లాడు కదా, ఆ పదాలు తనకు తెలిసిన పదాలు అవటంతో కొన్ని పదాలని అలవరుచుకున్నాడు. ఆ పదాలనే పదే పదే అంటూ ఎప్పుడు నిత్యము భగవన్నామస్మరణ చేసేవాడు. అయితే వాడికి బాధగా ఉండేది. ఆశాపాశాలతో, నిరాశ నిస్పృహలతో చాలా సతమతమవుతూ ఉండేవాడు. ఎవ్వరూ లేకుండా ఈ ఒంటరిగా ఉండటం అది వాడికి నచ్చేది కాదు, చాలా దుఃఖపడుతూ ఉండేవాడు. అయితే ఏమైంది, ఒకసారి కృష్ణ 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 అనుకుంటుంటే ఏదో కాంతి వలయంలాగా కనపడిందట కంటి ముందు, ఒట్టి నామస్మరణతోటి. అప్పుడు ఇతనికి ఏమనిపించింది, ఆ కాంతిలో ఎవరో తనతో మాట్లాడుతున్నారనిపించి భగవంతుడిని అడిగాడట. ఓ శరణాగత వల్లభ, జగద్రక్షక, నా జీవితం అంతేనా, ఇంతేనా, నేను ఇలా అడవుల పాలై ఉండవలసిందేనా, నాలాంటి మనుషులతోటి సంచరించే అవకాశం నా జీవితానికి లేదా, నేను ఈ అడవిలో ఒంటరిగా నిరాశతోటి తోడు లేకుండా ఇలాగే నేను జీవించాలా, నేను నా వారిని కలవలేనా, నా జీవితం ఇంతేనా అని పరిపరి విధాలుగా ప్రశ్నిస్తూ దుఃఖించాడు. దుఃఖిస్తే అప్పుడు ఆ వెలుగులోంచి అతనికి ఒక ఆకాశవాణి వినపడింది. ఏమని చెప్పింది, కుమారా బాధపడద్దు, దగ్గరలో ఒక సరస్సు ఉన్నది కదా, magha masam ప్రవేశించింది, నిన్నటి నుంచో ఇవాళ నుంచో వచ్చిందనమాట. కావున నీవు పోయి ఆ నీటిలో స్నానం చేస్తే ఆ శ్రీహరి కరుణించి నీకు ప్రత్యక్షం అవుతాడు. ఇతను కనపడింది ఒట్టి వెలుగే, భగవంతుడు కనపడలా, ఆ వెలుగే కనిపించింది. అయితే నువ్వు వెళ్ళి మాఘ స్నానం చేయమంటే ఈ పిల్లవాడు ఏం చేశాడు, ఆకాశవాణి పలుకులు విని ఆ నదీ తీరానికి వెళ్ళి నదిలో శుద్ధంగా స్నానం చేసి అప్పుడు విష్ణు ధ్యానం చేయటం మొదలుపెట్టాడనమాట. అయితే ఈ రాజకుమారుడి అకళంక భక్తి శ్రద్ధలకు, నిర్మల ధ్యానానికి మహావిష్ణువు సంతోషించి లక్ష్మీదేవితో సహా ప్రత్యక్షమయ్యాడట. కుమారా, నిష్కల్మషమైన నీ నిరుపమాన భక్తికి మెచ్చాను, నీకేం వరం కావాలో కోరుకో, ప్రసాదిస్తానన్నాడు. అంతట బాలుడు ఏమడిగాడు, స్వామి నేనెవరో నాకు తెలీదు, నా తల్లిదండ్రులు ఎవరో తెలీదు, ఊహ తెలిసినప్పటి నుంచి నేను కష్టాలే అనుభవిస్తున్నాను, కానీ సుఖం అనేది తెలీదు, తల్లిదండ్రుల ప్రేమానురాగాలకి నోచుకోలేదు, ఆప్యాయంగా హక్కును చేర్చుకునే వాళ్ళు ఒక్కళ్ళైనా లేరు, ప్రకృతి వేడిలో పెరిగిన నాకు ఏమీ తెలీదు, భగవంతుణ్ణి భక్తితో భజించడం తప్ప మరొకటి తెలీదు. కాబట్టి మీ పాద సన్నిధిన నన్ను బతకనీయండి, మీ సాన్నిధ్యం తప్ప నాకు ఇంక ఏదీ వద్దు. భగవంతుణ్ణి చూసేసరికల్లా అమ్మ కావాలి నాన్న కావాలి అని అడగరండి. కొంత జ్ఞానం వచ్చిన వాళ్ళు మామూలుగా మనం ఒట్టిగా మనం ప్రతిమా విశేషాల ముందు కోరుకుంటున్నాం అనుకోండి, ఈ పని అవ్వాలి ఆ పని అవ్వాలి అని ఆయన ఏదో పెద్ద ఆఫీసర్ లాగా మన కోరికల చిట్టా అంతా చెప్పుకున్నాం. కానీ ఒక్క మాట భగవత్ సాన్నిధ్యం లభించే సరికల్లా జ్ఞానచక్షువులు తెరుచుకుంటాయి. ఎవరికైనా జ్ఞానం వచ్చేస్తుంది. అప్పుడు నాకు ఇది కావాలి అది కావాలి ఈ పనులు కావాలి అలాంటి ఆలోచన ఉండదు, దేహాభిమానం ఉండదు. ఇంకా ఏ సాన్నిధ్యం అయితే మనకు అప్పుడు లభించిందో అదే శాశ్వతం కావాలని కోరుకుంటారు. ఎప్పుడు ఇలాంటి లక్షణాలు ఉంటాయి, నాకు ఇది కావాలి అని అడిగేది ఆసురీ గుణంతో చేసిన వాళ్ళకి. ఇప్పుడు రావణాసురుడో, హిరణ్యాక్ష హిరణ్యకశిపులో లేదా కుంభకర్ణుడో వీళ్ళంతా కూడా బ్రహ్మవర ప్రసాదులు. కొన్ని వందల సంవత్సరాలు వేల సంవత్సరాలు తపస్సు చేసి బ్రహ్మ కోసం ఆయన ప్రత్యక్షం అయ్యాక తాత నాకు అది కావాలి నాకు ఇది కావాలి అని అడిగారు. మనం పురాణాల్లోనే చూస్తాం కదా. వాళ్ళు ఎట్టా అడిగారు? భగవంతుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షం అవ్వగానే వాళ్ళ బుద్ధి వికసించాలి కదా, జ్ఞానచక్షువులు తెరుచుకోవాలి. వాళ్ళు జ్ఞానచక్షు అనేది లేకుండా పుట్టుంటారు ఒకటి. రెండోది ఏంటంటే వాళ్ళకున్న అజ్ఞానం ఏమిటి, ఎవరినో జయించటానికి ఒకటి సాధించటానికే వాళ్ళ తపస్సు. కోరికతోటి తపస్సు చేస్తే ఆ కోరికే తీర్చుకునే మార్గమే ఆలోచిస్తారు. నిష్కామమైన భగవద్ధ్యానం చేస్తే ఏ కోరికలు ఉండవు మనకి. భగవత్ సాన్నిధ్యం లభిస్తే ఆ సాయుధ్యముక్తో సామీప్యముక్తో కావాలని కోరుకుంటారు. కామ్యంగా చేసే విధానం ఎప్పుడూ వేరు. మనం ఒక కోరికతోటి చేస్తే మనము చూడండి ఏదో బయట పెట్టుకుంటాము, ఫలానా పని అవ్వాలి, రోజు వినాయక పూజ చేస్తాను, పని అయ్యాక వినాయక పూజ మానేస్తాం. మానేస్తామా లేదా? మానేస్తాం. అక్కడి నుంచి ఏదో ప్రోగ్రాము ఒక సరిగ్గా అవ్వాలి, అంత వివాహం సుసంపన్నం కావాలి, లేకపోతే ఉద్యోగం రావాలి, 24 శనివారాలు 36 మంగళవారాలు ఏవో మొక్కుకుంటాం. పిల్లవాడికి ఉద్యోగం వచ్చినా పిల్లకి పెళ్ళైపోయినా మంగళవారాలు అటకెక్కుతాయి, అయిపోతుంది. ఇది కామ్యంగా చేసే విధానం. నిష్కామంగా భగవంతుడి కోసం ప్రతి శనివారము నేను పూజ చేస్తా, ప్రతి శనివారం నేను గుడికెళ్తానంటే ఇక దానికి ఎండ్లెస్, మనం దాంతోటే వెళ్తూ ఉంటాం. భగవంతుని కోసమే వెళ్ళాలి. శనివారం చాలా విశేషంగా అలంకారం చేస్తారు స్వామిని. ఆ సమయంలో ఆయన్ని దర్శించాలి. ఆయన్ని దర్శనం చేసుకుంటే కనుక దీనికి టైం లిమిట్ లేదు కదా. ఇప్పుడు ఈ రాక్షసులు వీళ్ళంతా చేసిన తపస్సులన్నిటికీ ఒక లిమిట్ ఉంది, ఒక ఆలోచన ఉంది దాని వెనకాల. ఫలానాది కోరుకోవటం కోసం తాతని మా పితామహుణ్ణి ప్రత్యక్షం చేసుకుందామని ప్రయత్నం చేశారు వాళ్ళు. ఈపై అట్లా చేయలే, స్నానం చేశాడు, దండం పెట్టుకున్నాడు. ఇక అదే పనిగా ఏ వెలుగునైతే తను చూశాడో ఆ వెలుగుని ప్రత్యక్షీకరించుకోవడానికి స్వరూపంతో చూడడం కోసం ప్రయత్నం చేశాడు. ఆయన చూసేసరికల్లా పిల్లవాడికి ఇంకా ఏమీ లేదు, ఇంకేం అక్కర్లేదు నాకు, నేను నీ దగ్గరే ఉంటాను, నీ పాదాల దగ్గర చోటు ఇవ్వమని అడిగాడు. అడిగితే అపార కరుణా సముద్రుడు దయాంతరంగుడు అయినటువంటి శ్రీమన్నారాయణుడు ఆ పిల్లవాని పలుకుల్నికి పరవశించి, ఓ రాజకుమార, రాజబిడ్డకి నిరాశ పనికిరాదు. నీకు ఇంకా నువ్వు భూలోకంలో ధర్మయుక్తంగా పరిపాలన చేయవలసి ఉన్నది, నువ్వు ఇంకా అవకాశం ఉంది నీకు. నీ తండ్రి రాజ్యమునేలే ధర్మప్రభువైన సులక్షణుడు, అతడు వృద్ధుడయ్యాడు. కనిష్ట భార్య మరియు నీ తల్లి అయినటువంటి ఆమె ఎక్కడ పోయిందో తెలియక తల్లడిల్లిపోతున్నాడు.
పుట్టిన బిడ్డ ఏమయ్యాడునని పుట్టెడు దుఃఖంతో ఉన్నాడు. కాబట్టి నువ్వు నీ తండ్రి దగ్గరికి వెళ్ళి కన్న తండ్రి రుణం తీర్చుకో అంటూ అక్కడికి సమీపంలోనే తపస్సు చేసుకుంటాం ఒక మునీశ్వరునికి అప్పగించి భవిష్యత్ కార్యాన్ని ఆయనకి స్వప్న నిర్దేశం చేశాడు. ఫలానా సరస్తీరంలో 12 సంవత్సరాల కుమారుడు ఒకడున్నాడు. ఆ పిల్లవాడిని తీసుకెళ్లి సులక్షణ మహారాజుకు అప్పచెప్పి నా ఆజ్ఞగా అతన్ని కుమారునిగా స్వీకరించమని, అతడు సులక్షణుని యొక్క కుమారుడు అని చెప్పి చెప్పమని ఒక ముని గారికి ఈ పనిని అప్పచెప్పేసి మునీశ్వరుడికి ఆయన విష్ణువు అంతర్ధానమయ్యాడట. అప్పటికే పుట్టిన బిడ్డ, ఆఖరి భార్య ఇద్దరు ఏమయ్యారో తెలియని వృద్ధ సులక్షణ మహారాజు తీవ్ర మనస్తాపంతో ఆశ చావక 12 సంవత్సరాలు గడిచినా కూడా ఇంకా వారి కోసం వెతికిస్తూనే ఉన్నాడు. ఎక్కడైనా భార్య పిల్లవాడు దొరుకుతారేమో అని వెతుకుతూనే ఉన్నారు. ఈ బిడ్డ మీద బెంగతో, అంటే తన రాజ్యానికి ఉత్తరాధికారి అని భావించాడు గర్భస్థ శిశువు. పిల్లవాడు దొరకపోయేసరికల్లా ఈ పై వాళ్ళకి పిల్లలు పుట్టే అవకాశం ఎలాగూ లేదు. మంత్రించిన పండు దొరికింది ఒకటి, ఆ ఒకదాని ఫలితము ఆవిడ గర్భంలో ఉంది. ఆవిడేమో పిచ్చెత్తి వెళ్ళిపోయింది. ఏమీ చేయలేక ఆయన అట్లా దిగులు పడుతూ చాలా దుఃఖంతో ఉన్నాడట. ఈ సమయంలో మునీశ్వరుని వెంట ఈ 12 సంవత్సరాల రాకుమారుడు వెళ్ళాడు. ఈ ముని బాలుడి వృత్తాంతమంతా రాజుకు విన్నవించాడు. సంతోషించాడు రాజు చాలా. కనిష్ట భార్య మరణించినందుకు బాధపడాలో, ఈ పిల్లవాడు దొరికాడు దొరకడు అసలు అవకాశమే లేదనుకున్న బిడ్డ దొరికినందుకు సంతోషించాలో తెలియక ఆయన చాలా సంతోష విచారాలతో ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. బాలుణ్ణి కౌగిలించుకుని మనసారా ముద్దాడాడు. ప్రపంచమంతా సంతోషించిందట ఆయన రాజ్యంలో ఉన్న వాళ్ళంతా. 12 ఏళ్ల తర్వాత ఈ పిల్లవాడు లభించడం. ఇప్పుడు ఎక్కడి నుంచో వచ్చిన పిల్లని ఎట్టా నమ్ముతాం, గుర్తులేమున్నాయి, ఆధార్ కార్డు లేదు, ఇలాంటివి భావించే రోజులు కావు. మునివాక్యాలు నమ్మే రోజులు. ఋషివాక్యము, మునివాక్యము, పండిత వాక్యము, బ్రాహ్మణ వాక్యము, వీటిని ఆజ్ఞగా శిరసావించే విధానం ఉన్న కాలం కాబట్టి ఆయన విష్ణువు కల్లోకి వచ్చాడు. ఆయన ఇట్లా చెప్పాడు, విష్ణుమూర్తి ఈ పిల్లవాడు నీ కుమారుడు అని చెప్పి అపజెప్పంగానే రాజు ఎంతో సంతోషించాడు. రాజ్యంలో వాళ్ళంతా ఎంతో ఆనందించారు. సకలోపచార సత్కారాలు చేసి మునిగారిని గౌరవ మర్యాదలతోటి సాగనంపారు. తర్వాత 12 సంవత్సరాల పిల్లవాడికి అప్పటిదాకా జాతకర్మ లేవు, వాడికి బారసాలు లేదు, ఏమీ లేదు. అప్పుడు జాతకర్మాది క్రియలన్నీ నిర్వహించి సుధర్ముడని నామకరణం చేసి విద్యాబుద్ధులు చెప్పించి తన తదనంతరము అతన్ని రాజ్యాభిషిక్తుడిని చేశాడు. ఈ విధంగా మాఘస్నానం చేయటం వల్ల పిల్లవాడికి మళ్ళీ తన రాజ్యం లభించింది. ఇదే మాఘస్నానం సరిగ్గా చేయకపోవటం వల్లే రాజుగారికి సంతానం లభించలేదని దానికి ఋషులు మునులు మంత్రించిన పండించారని కథలో చెప్పబడిందండి. ఈ విధంగా ఈ కథ ఇవాళకి పూర్తయింది. రేపు ఉదయం మళ్ళీ 27వ రోజు పారాయణలో కలుసుకుందాము. నమస్కారం.